Hello dear aspirants, welcome welcome back to Rohiths Academy. ఇక వీడియో ఆల్రెడీ తమిళ చూసి ఇక్కడికి వచ్చారు కదా. సో ఆర్ఆర్బీ గ్రూప్ టీకి సంబంధించి నెక్స్ట్ నోటిఫికేషన్ అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ కాదు ట్వంటీ ట్వంటీ సిక్స్కి వస్తున్న నోటిఫికేషన్ గురించిన డీటెయిల్స్ వచ్చినాయి. కానీ ఇంకా ఫుల్ ప్లెడ్జ్డ్గా మనం ముందుకు రావాలి. బట్ ఆ ఆర్ఆర్బీ వాళ్ళు మనకి ఇలా ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించిన డీటెయిల్ రివ్యూ ఒకసారి మాట్లాడుకుందాం. అండ్ ప్రెసెంట్ మనకి ఆర్ఆర్బీ గ్రూప్ డి ఎగ్జామ్ జరుగుతున్నాయి. సో ఇది జరిగేప్పుడు చాలామంది అంటే నాకు తెలిసిన నా స్టూడెంట్సే సో వేరియస్ డిస్ట్రిక్ట్స్లో కొంతమంది సిగ్నేచర్ సరిగా పెట్టలేదు. సో సిగ్నేచర్ మొత్తం క్యాపిటల్ లెటర్లో పెట్టారనే ఒక కారణంతో, ఫోటో బ్లర్గా వచ్చిందని ఇంకో కారణంతో, ఇలా రకరకాల కారణాలు తప్పులు చేశారు. సో చెప్పేసా నాన్న ఏం బాధపడకండి, సో నెక్స్ట్ నోటిఫికేషన్ రెడీగా ఉంది కదా, సో అధైర్యపడకండి. ఇప్పటివరకు ఏ ప్రిపరేషన్ మీరు స్టార్ట్ చేశారో దాన్నే మీరు కొనసాగించండి, ఎలాంటి భయాందోళన వద్దు అని ఒక ధైర్యం చెప్పడానికి అండ్ ప్రెసెంట్ నోటిఫికేషన్ అసలు ఏం చెప్తుంది దీని గురించి చెప్పడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ఓకే సరే చూద్దాం మనం చూసుకుంటే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మన అప్లికేషన్ డేట్ని మనం అబ్జర్వ్ చేస్తే ఇది మనకి జాన్ ట్వంటీ ఫస్ట్. సో చూసుకుంటే twenty twenty six Jan twenty first మనకి స్టార్ట్ అవుతుంది. సెకండ్ ఇది మనకి ఫిబ్రవరి ట్వంటీన్త్ వరకు. సో అప్రాక్సిమేట్లీ ఈ గ్యాప్లో మనకు ఒక నెల అనేది మనకి సో మనకి టైం ఉంది, నో ఇష్యూ. సో ఇంతకుముందు ఎవరైనా తప్పులు చేసి ఎగ్జామ్ని లూజ్ అయితే మాత్రం వాళ్ళు మాత్రం కొంచెం స్ట్రిక్ట్గా ఇక్కడ మెయింటైన్ చేయండి. ఎలా అయితే ఎస్ఎస్సిలో మీ నేమ్ ఎస్ఎస్సిలో ఉన్న నేమ్లానే ఇక్కడ మీకు ఆధార్లో నేమ్ ఉండాలని, సిగ్నేచర్ దయచేసి క్యాపిటల్ లెటర్ మాత్రం ట్రై చేయకండి. సో ఆల్రెడీ నాకు తెలిసిన నా స్టూడెంట్సే త్రీ మెంబర్స్ కంప్లీట్గా వాళ్ళు రిజెక్ట్ అయిపోయారు. ఓకేనా. సో నెక్స్ట్ ఇంకా పే స్కేల్ చూసుకుంటే మనందరికీ తెలిసిందే పద్దెనిమిది వేలు. ఇంకా పోతూ పోతున్న కొద్దీ చాలా మంచి పే స్కేల్ దీంట్లో మనం ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు. నెక్స్ట్ ఇంకా మెడికల్ అంటే సో మాక్సిమం ఇదేం చేంజ్ అవ్వదండి. ఇప్పుడు అంటే ఇంతకుముందు ఎలా ఉందో సేమ్ అలానే ఇక్కడ మనకి క్యారీ అవుద్ది. సో నెక్స్ట్ ఇంకా ఏజ్ చూసుకుంటే సేమ్ అదేనండి, eighteen to thirty three years వరకు ఉంటుంది. సో ఇక్కడ రిలాక్సేషన్ ఎవరికంటే ఓబీసీ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి చూసుకుంటే ఒక three years approximately thirty six years. అదే మనం ఎస్సీ ఎస్టీ చూసుకుంటే వాళ్ళకి అడిషనల్గా ఇంకో ఫైవ్ ఇయర్స్ అంటే థర్టీ ఎయిట్ ఇయర్స్ వరకు మనకి సెటిల్ అయిపోతుంది. ఇంకా వేకెన్సీస్ చూసుకుంటే ట్వంటీ టూ థౌసండ్ ప్లస్ అండి. సో ట్వంటీ టూ థౌసండ్ అంటే this is not an an ordinary issue. So మీరు కానీ కరెక్ట్గా ఫోకస్ చేస్తే మీరు దీన్ని ట్యాకిల్ చేయగలరు. ఓకే నెక్స్ట్ ఇంకా లాంగ్వేజ్ అంటారా, మీరు ఇంగ్లీష్ రాసుకోండి, తెలుగు రాసుకోండి, హిందీ రాసుకోండి, all official language twenty two language ఇది మనకి అవైలబుల్గా ఉంది, there is no issue. Next ఇక క్వాలిఫికేషన్ చూసుకుంటే టెన్త్. ఈసారి చాలా మంది అడుగుతున్నారు మరి సార్ మరి ఐటీఐ ఉందా లేదా, ఐటీఐ ఉందా లేదా అంటే సారీ అండి సార్ ఐటీఐ వాళ్ళకి లేదు, ఓన్లీ క్లియర్గా మెన్షన్ చేస్తారు టెన్త్ క్లాస్కి అని. ఓకే సో తర్వాత చూసుకుంటే ఇక్కడ మొత్తం ప్రాసెస్ మళ్ళీ ఎలా కనబడుతుంది అంటే సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లు కానీ, నెక్స్ట్ ఫిజికల్ టెస్ట్లు కానీ, ఆ తర్వాత మనకి డీవీ కానీ. సో ఇక్కడ మ్యాక్సిమం స్కోర్ మీరు చేయాలండి. ఇక్కడ రైల్వే వాళ్ళు ఇంత స్కోర్కి మనం ఎలిజిబుల్ అవుతేనే ఈ క్యాండిడేట్స్ ఎలిజిబుల్స్ అని మనం తీసుకుంటారు. ఓకే ఇక్కడ మీరు మ్యాక్సిమం స్కోర్ మీరు ఇక్కడనే ఫినిష్ చేయాలి. ఇంకా పీఈటీ అంటే మునుపట్లానే ఉందండి, పెద్ద కష్టం ఏం లేదు. అదే థర్టీ ఫైవ్ కేజీ తీసుకోవాలి. సో అదే థౌజండ్ మీటర్ మళ్ళీ మీరు ఫోర్ మినిట్స్ ఫిఫ్టీన్ సెకండ్స్లో కొట్టేయాలి. సో ఇక్కడ పెద్ద ఇష్యూ లేదు, కాస్త ప్రాక్టీస్ చేస్తే అసలు ఇది ఇష్యూ కాదు, అసలు ఇది ఇష్యూ కాదు, ఇది ఇష్యూ కాదు. మీకు ఇష్యూ అయ్యేది ఇది ఒక్కటేనండి, సిబిటి టెస్ట్ మాత్రమే మీకు ఇష్యూ అవుతుంది. నేను ముందు నుంచి మీకు అరుస్తూనే ఉన్నా current affairs, current affairs, current affairs, those will be the game changer for your exams అని చెప్తూనే ఉన్నా. సో చూడండి, ప్రాయశ్చిత ఏ పార్క్లో స్టార్ట్ చేస్తారు, Kuno national park. Simple simple questions అవన్నీ మన కరెంట్ అఫైర్స్లో మనం డిస్కస్ చేసినవే, పెద్ద ఎక్కడెక్కడో తీసుకొచ్చి పెట్టిన క్వశ్చన్స్ కాదు కదా. సో సో ఒకసారి చూడండి, అర్థమెటిక్, రీజనింగ్, మ్యాథ్స్ ఇవి ఓకేనండి. బట్ దాంతోపాటు చాలామంది ఏంటంటే ఈ కరెంట్ అఫైర్స్ని కంప్లీట్గా స్కిప్ చేస్తున్నారు. థౌజండ్ స్టేట్మెంట్స్ ఉన్న కరెంట్ అఫైర్స్ అని, టూ థౌసండ్ స్టేట్మెంట్స్ ఉన్న కరెంట్ అఫైర్స్ అని అలా చదివితే ఇది రాదండి. సో ఈ ప్రాక్టీస్ మనకి ఎవ్రీ డే కొనసాగుతూనే ఉండాలి, ఏదో ఒకరోజు, రెండు నెలల ముందు, మూడు నెలల ముందు. సో నా స్టూడెంట్స్ చాలామంది చెప్పడం జరుగుతుంది, sir current affairs twenty marks మేము కనీసం ఎయిట్ కూడా మేము టచ్ చేయలేకపోయినాం, ఇలా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. సో క్వశ్చన్ చూస్తేనేమో చాలా బేసిక్ లెవెల్స్లో మనకు కనబడుతున్నాయి. ఓకే, ఇక్కడ మీరు ఆ సిలబస్, సో సిలబస్ గురించి నేను మళ్ళీ స్పెషల్ వీడియో చేస్తాను, ఇది ఇప్పుడు అవసరం లేదు. మరి ప్యాటర్న్ ఏంటి మనకి, సో కొత్త వాళ్ళకి ఇది కొత్త వాళ్ళకి ఏంటంటే ఇక్కడ జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ఇది చూసుకుంటే మనకి థర్టీ మార్క్స్ ఉంది. సో ఇది పెద్ద కష్టమేం కాదండి, ఇది నిజంగా చెప్పాలంటే అసలు కష్టమైన విషయమే కాదు. ఓకేనా. So G S, so general science మనం చూసుకుంటే ఇది మనకి ట్వంటీ ఫైవ్ ఉంది. ఇది మీరు ఒక సిక్స్ మంత్స్ కరెక్ట్గా ఫోకస్ చేశారంటే ఇది మీ చేతిలో ఉంటుంది. నెక్స్ట్ ఇంకా కరెంట్ అఫైర్స్, ఇది ట్వంటీ మార్క్స్. సో చాలా మంది చాలా మంది ఇక్కడ రీజనింగ్ చేయగలుగుతున్నారు, మ్యాథ్స్ చేయగలుగుతున్నారు, జిఎస్ చేయగలుగుతున్నారు. బట్ ఇక్కడికి వచ్చేసరికి చాలా మంది డౌన్ఫాల్ అయిపోతుంది. రీజన్ ఏంటంటే మీరందరూ చేసిన మిస్టేక్ ఒకటే, ఏంటంటే ఎగ్జామ్ ఉంది, ఎగ్జామ్ ఉంది టూ మంత్స్ కానీ, ఎగ్జామ్ ఉంది త్రీ మంత్స్ కానీ, సో ఇదొక మ్యాథ్స్ ఉంది దాన్ని చూసుకున్నాం, బట్టి బట్టేసి వెళ్ళిపోదాం. ఇలా చేస్తే రాదండి, ఇదొక కంటిన్యూస్ ప్రాసెస్, దీన్ని మీరు రెగ్యులర్గా తీసుకెళ్ళండి. సో మినిమం ఒక సిక్స్ మంత్స్ మీరు కరెక్ట్గా కరెంట్ అఫైర్స్ మీద మీరు కూర్చోండి, కూర్చోండి తప్ప ఇది మీకు అలవాటు కాదు. సో మీరు మగప్ చేసింది మీకు కొద్ది రోజుల్లో గుర్తుంటుంది, అర్థం చేసుకుంటే మాత్రం చాలా ఎక్కువ రోజులు వస్తుంది. అండ్ ఇట్లాంటి కరెంట్ అఫైర్స్ మన ఛానల్లో ఎన్నో వీడియోస్ ఇప్పుడు చేస్తాం, అందులో మాక్సిమం క్వశ్చన్స్ మనకి ఇక్కడ కనబడ్డాయి. సో దురదృష్టం ఏంటంటే మన వాళ్ళు చాలా మంది ఇక్కడ ఇక్కడ పడిపోతున్నారు. సో కాస్త దీన్ని సెట్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకా మ్యాథ్స్, ఇది ట్వంటీ ఫైవ్ ఓవరాల్గా మనకి hundred marks, hundred marks, hundred questions solve అయిపోతుంది. యాక్చువల్గా మనకి నోటిఫికేషన్ చాలా పాతది, but court cases court cases అది ఇది అని మరి ఇప్పటి వరకు వచ్చింది. సో now exam మనకి ఆన్ మోడ్లో ఉండగా ఉండగానే మనకి కొత్త నోటిఫికేషన్ వచ్చింది. సో దీన్ని బట్టి మీరు ఒకటి అర్థం చేసుకోండి. నేను ఇక్కడ మీకు ఫైనల్ ఒక విషయం చెప్పాలి. ఆ విషయం ఏంటంటే సరే, సో బిఫోర్ that ఆ విషయం ఏంటి చెప్పడానికి ముందు మిస్టేక్స్, ఈ మిస్టేక్స్ చేయకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సంతకం, మీ సంతకం మాత్రం మీరు క్యాపిటల్ లెటర్స్లో మాత్రం ట్రై చేయకండి. I request to my strongly suggestion to you, do not write your signature in the capital text. Me photo please, ఇది మరీ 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 చెప్తున్నా, బ్లర్ అవడం వల్ల కూడా చాలా మంది పోతుంది. నెక్స్ట్ ఆధార్ కార్డులో ఉన్న నేము, ఎస్ఎస్సిలో ఉన్న నేము, ఇవి సేమ్ ఉండాలి. అండ్ దాంతోపాటు మళ్ళీ వచ్చే గైడ్లైన్స్ని స్ట్రిక్ట్గా చూసుకోండి. చాలామంది నా స్టూడెంటే నా స్టూడెంటే తన నేమ్ వద్దులే కానీ, సో ఒక క్యాపిటల్ లెటర్లో పెట్టడం వల్ల సార్ నన్ను ఎగ్జామ్ రిజెక్ట్ చేస్తారని చెప్తే అది తట్టుకోలేకపోయినా, అది నాకే డైజెస్ట్ కాలేదు. మరి అబ్బాయి టూ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నాడంట, మరి మరి తనకెంత పెయిన్ ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి. Thank God ఏంటంటే మళ్ళీ మనకి కొత్త నోటిఫికేషన్ వచ్చింది ఇది ఇది ఓకే. సో ఇక్కడ నేను చెప్పాలనుకున్న విషయం, my dear state P S C aspirants, నేను మాత్రం మీకు ఒక స్ట్రాంగ్ సజెషన్ ఇస్తా. ఏండ్లకి ఏండ్లు మీరు స్టేట్ పిఎస్సి మీద కూర్చొని కూర్చొని చూస్తూ ఉంటే ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ప్లస్కి వచ్చేసారు, పెళ్ళిళ్ళు లేవు, ఇంకేం సెటిల్ కాలేదు. మీకు మాత్రం నేను ఒకటి చెప్తున్నా, ఇంకా వద్దండి. సో స్టేట్లో జాబ్ క్యాలెండర్ ఇస్తా, ఆ ఉద్యోగాలు ఇస్తా, ఇవి ఇస్తా, ఇచ్చినా కూడా మీకు నా మాత్రంగానే, లేదంటే ఒక వెయ్యో ఏడు వందలు ఐదు వందలు ఇలా మీకు ఇలా ఇలా విసిరే విసిరేస్తున్నారు. అది కూడా రాజకీయ పార్టీలు ఎప్పుడైతే ఎలక్షన్ ఎప్పుడైతే ఎలక్షన్ హీట్ వేవ్స్ వస్తున్నాయో అప్పుడు మాత్రం ఇలాంటి డ్రామాలు నడుస్తున్నాయి. అది తప్ప ఇంకా మనకి ఏం కనబడట్లేదు. సో సరైన జాబ్ క్యాలెండర్ మన దగ్గర లేదు. రాజకీయ పార్టీలు ఎన్నికలు ఇస్తున్న ఇలాంటి హామీలు కానీ, రెండోది వాళ్ళే నోటిఫికేషన్ ఇస్తారు, వాళ్ళే కోర్టు కేసు చేస్తారు, వాళ్ళే ఎక్స్టెండ్ చేస్తారు. ఇదంతా మనకు తెలుస్తున్న డ్రామానే. సో నేను ఏం చెప్తా అంటే ఈ స్టేట్ పిఎస్సిని నమ్ముకోకండి నేను చెప్పట్లేదు, బట్ కంప్లీట్గా దీని మీద మాత్రమే డిపెండ్ అవ్వకండి. సో మనకి వారెన్ బఫెట్ ఒకటి ఒక ఒక సామెత ఉంది, ఏంటి? Don't put all your eggs in a single basket. ఒక్క బాస్కెట్లోనే మీరు అన్నీ పెట్టకండి. మీకు ఏముందండి చూడండి, మీకు జిఎస్. సో మీరు స్టేట్ లెవెల్లో గ్రూప్స్లో జిఎస్ నేర్చుకుంటే మీకు ఆర్ఆర్బి అనేది మీకు అది చాలా చిన్న విషయమే. సో కరెంట్ అఫైర్స్ మీరు ఎవ్రీడే మీరు ఫ్లోలో ఉంటారు కాబట్టి ఇది మీకు ఇష్యూ కాదు. ఇంకా మీరు రీజనింగ్ అంటారా, మీకు రీజనింగ్ ఇది ప్రతి ఎగ్జామ్లో మీకు టచ్ అవుతున్న పాయింటే. ఇది కాకుండా మీకు ఎక్స్ట్రా ఇక్కడ మ్యాథ్స్ ఒకటి ఉంది. సో దీన్ని మీరు ఒక సిక్స్ మంత్స్ కరెక్ట్గా కూర్చుంటే ట్యాకిల్ చేయలేరా? ఎందుకు కాదు? కాందంటే ఏముంది చెప్పండి. సో ఇక్కడ ఇన్నిన్ని ఏండ్లు మీరు, సో ఇక్కడ స్టేట్లో ఏంటంటే మాక్సిమం పీపుల్ అయితే కానిస్టేబులా లేదా ఎస్ఐయా లేదా గ్రూప్ ఫోరా గ్రూప్ టూనా గ్రూప్ త్రీనా, సో ఇలాంటి ఇలాంటి బ్యాచే కదా మనకి ఎక్కువ కనబడేది. సో లేకపోతే డిఎస్సీనా ఇంకేదో ఒకటి, ఇలానే మీరు కూర్చుంటే కూర్చుని కూర్చుని కూర్చొని ఏండ్లకి వెళ్ళు మీరు టైం వేస్ట్ చేస్తున్నారు. నేను ఎవరికి చెప్తున్నా అంటే ఆల్రెడీ నేను ఎస్ఐ వీడియో చేస్తాను దీని మీద, లైక్ పోలీస్ వాళ్ళు ఏం చేయాలి ఏం చేయకూడదు, రిస్క్ చేయడం కరెక్టేనా, అందులో ఏజ్ కేటగిరీస్ నేను గ్రూప్స్ వైజ్ సెగ్రిగేట్ చేసి కూడా మాట్లాడినా. ఎలా అంటే ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ వాళ్ళు ఏం చేయాలి, ట్వంటీ ఫైవ్ టు థర్టీ వాళ్ళు ఏం చేయాలి, థర్టీ ప్లస్ మ్యారేజ్ లైఫ్ ఉన్న వాళ్ళు ఏం చేయాలి, అలా వాళ్ళ గురించి ఒక వీడియో చేస్తాను. ఇది ఎవరికి బెనిఫిట్ అంటే ఒకవేళ మీ టార్గెట్ కరెక్ట్గా పోలీస్ అనుకుంటే మీరు ఎప్పుడైతే మీరు ఇంటర్ నుంచి ఇంటర్ నుంచి స్టార్ట్ చేస్తే ట్వంటీ ఫైవ్ మీరు ఎంతైనా టైం ఇన్వెస్ట్ చేసుకుని మీరు ఎంతైనా రిస్క్ చేయండి, మీకు ప్రాబ్లం ఏం లేదు. బట్ ఈ రిస్క్ చేయడంతో పాటు మీరు ఈ సబ్జెక్ట్ కూడా కవర్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ కామన్ సబ్జెక్టులే కదా, కొత్తగా అయితే నేనేం చెప్పట్లేదు కదా. సో కామన్ సబ్జెక్ట్స్ ఏముంటే వాటిని మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్యాకిల్ చేసి రెడీగా పెట్టుకోండి. ఎప్పుడైనా కూడా మీరు ఈ ఫీల్డ్లో రిజర్వ్డ్ సబ్జెక్ట్స్ని పెట్టుకుని రెడీగా ఉండండి. ఎంతసేపు మీరు ఈ స్టేట్ ఆడించే ఈ డ్రామాలో చిక్కుకొని దాంట్లోనే ఒక విక్టిమ్లా మారి వద్దండి, స్టాప్ చేయండి. ఎందుకంటే ఇక్కడితో పోల్చుకుంటే సెంట్రల్లో మనకి ఎవ్రీ ఇయర్ ఇలాంటి జాబ్ క్యాలెండర్స్ మనకి రిపీట్ అవుతూనే ఉంటాయి కాబట్టి ఏదో కొన్ని అనుకోని సందర్భాలు తప్ప ఇలాంటి ఇష్యూస్ అయితే మనకు జరగవు. సో ఒకసారి జరిగింది, ఈ ఎగ్జామ్ మనకి ఆన్ మోడ్లో ఉండగానే మనకి నోటిఫికేషన్ వచ్చింది అంటే ఇది కూడా మనకి ఎక్కువ దూరం లేదు. డెఫినెట్గా ఇది కూడా మనం చూస్తుంటే మేబీ సమ్మర్ జూన్ ఆ టైం వరకు దీన్ని కండక్ట్ చేయడానికి మనకి మోర్ ఛాన్సెస్ ఉన్నాయి. సో జాగ్రత్తగా అందరూ ప్రిపేర్ అవ్వండి. అండ్ మన యాప్లో మన కోర్సెస్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. మీకు కరెంట్ అఫైర్స్ కానీ గ్రూప్ గ్రూప్ డికి సెపరేట్గా సెపరేట్గా కోర్సులో మనం లాంచ్ చేస్తాం. అండ్ దాంతోపాటు ఈ నోటిఫికేషన్ డేట్ స్టార్ట్ అయినప్పటి నుంచి మనమే ఒక ప్లాన్ డిజైన్ చేస్తాం. ఆ ప్లాన్ ప్రకారంగా ప్రిపరేషన్ స్ట్రాటజీని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకెలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్రిపేర్ అయితే తొందరగా మనం ట్యాకిల్ చేస్తాం. అండ్ ఇంతకుముందు ఉన్న పేపర్స్ని కంపేర్ చేస్తూ ఇప్పుడు వచ్చిన పేపర్స్ని కంపేర్ చేస్తూ ఫ్యూచర్లో ఇంకా క్వశ్చన్స్ మనకి ఎలా ప్రెడిక్ట్ చేసిన ఛాన్సెస్ ఉన్నాయి, ఇవన్నిటిని మనం డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. సో జస్ట్ ఈ వీడియోని ఒక నోటిఫికేషన్ వచ్చిందనే అవేర్నెస్ కోసం మాత్రమే చేస్తాం. అండ్ ఇంతకుముందు ఎవరైతే మిస్ చేశారో మీరేం డీలా పడకండి, అధైర్యపడకండి. ఆల్రెడీ ఒక నోటిఫికేషన్ రిజర్వ్లో ఉంది కాబట్టి మీ ప్రిపరేషన్ అలానే కొనసాగించండి. అండ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా చాలా బాగుంది. సో ఏజ్ నాకు అవుతుంది, నాది మ్యారేజ్ లైఫ్లో నేను రిస్కీగా ఉన్నా, ఇవన్నీ మీరు ఏం చెప్పకండి. ప్రాపర్గా ప్రిపేర్ అయితే ట్వంటీ టూ థౌసండ్ జాబ్స్ ఉన్నాయి. ఇంతసేపు ఆ బీహారీలు, ఆ వెస్ట్ బెంగాల్, ఆ నార్త్ ఇండియన్స్ వీళ్ళే కదా ఇందులో మనకు కనబడేది. సో ఈసారి మనం కూడా ట్రై చేద్దాం, ఓకేనా? సో అలా అని స్టేట్లో పడితే వీటిని ట్రై చేయకుండా ఉండకని చెప్పట్లేదు, బట్ అలాంగ్ విత్ దెమ్ వీటితో పాటు వాటిని ప్రిపేర్ చేద్దాం. సో ఇలా మీరు సెగ్రిగేట్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక సబ్జెక్ట్ లైక్ ఒక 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 ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారు అంటే ఇంకొక ఎగ్జామ్ని మీరు దీనికి ప్యారలల్గా పెట్టుకుందంటే కామన్ సబ్జెక్ట్స్ని లింకప్ చేసుకోండి. కామన్ సబ్జెక్ట్స్ ఇందులో అందులో ఇందులో అందులో ఇందులో అందులో ఎక్కడ మోర్ ప్రాబబిలిటీ ఎక్కువ ఉంది అంటే జాబ్స్ మనకి జాబ్స్ నెంబర్ పరంగా ఎక్కువ ఎక్కడ ఉన్నాయి, ఎక్కువ సక్సెస్ రేట్ ఎక్కడ మనకు కనబడుతుంది, ఇలాంటి లెక్కలు వేసుకున్న తర్వాత మీరు డిసైడ్ అవ్వండి, నేను దేనికి ప్రిపేర్ అవ్వాలి, దేనికి ప్రిపేర్ అవ్వద్దు. సో ఇలా ముందుకు రండి. అండ్ అతి త్వరలో మనం దీని మీద ఒక ప్లాన్ సెషన్ని కూడా మనం కండక్ట్ చేద్దాం, ఓకేనా? సో అప్పటి వరకు keep following us, keep continue and showing your love towards us. Thank you, thank you so much. This your Shravan sir.